మీకు సేవలు చేయడం ఆపేస్తే మరి అట్రాక్ట్ చేస్తారా?
సేవలు అంటే ఏంటి మీ ప్రకారం?
అంటే కాఫీ పెట్టడం, కప్పులు క్లీన్ చేయడం అలాంటి అన్నీ చేస్తున్నారు కదా. యాక్చువల్లీ మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, తనతో ఎందుకు సేవ చేయించుకున్నారు?
నేను ఒక 15 టైమ్స్ చెప్పిన విష్ణుకి, హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి.
గట్టి మాట్లాడు.
నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్గా ఒక 15 టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు నేను కెరియర్ ఫోకస్లో ఉన్నా, నాకు ఈ లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్కి సెట్ కాదు, మీరు చూసుంటారు. అది 15 టైమ్స్ ఒక క్లారిటీగా చెప్పిన విష్ణుకి. అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక 15 మెంబర్స్ ఉంటాం మేము. ఒక 90 డేస్ 15 మెంబర్స్తో ట్రావెల్ అయినప్పుడు 24x7 ఒక్కరినే చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటికి వెళ్ళిన తర్వాత డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె ఆ 1 వీక్ సైలెంట్గా అవుతుంది, ఓకే అర్థం చేసుకుంటుంది. బట్ తర్వాత నేనేమైనా నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ ఆర్డర్ లో టాప్ 5 ఎవరు బ్రో?
ఒక మినిట్ సార్, ఆర్డర్లోనా?
మీ ఆర్డర్ లో టాప్ 5 ఎవరు ఉంటారు?
Nikhil first, okay, second Nabeel, third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, మా టాప్ లో పట్టలే.
విష్ణు, ఓకే విష్ణు.
సో వన్ మోర్ క్వశ్చన్, ఇప్పుడు అయితే అందరూ బాయ్స్ గెలిచారు, ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్?
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు. <laughs> సో
బయట నుంచి మీ సపోర్ట్ ఎవరికి ఉంది?
All the best for your movie అన్న.
అఫ్ కోర్స్ నిఖిల్కి ఉంటుంది సపోర్ట్, సీరియస్.
సీరియస్ విష్ణుకేనా?
అన్న ఇప్పుడు అన్న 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 మన గేమ్ లో పునర్నవి గానీ విద్య గానీ ఒక మీరు 9 పాయింట్స్ దగ్గర అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
ఒకరే గెలుస్తారు కదా విష్ణు, నిఖిల్ గెలవాలి. డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది.
ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ అయినా కూడా నాది 10 ఉండేది, నిఖిల్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేది. బట్ ఒక్కటి తీసి డై చేస్తుంటే కూడా I was fine with it. But నిఖిల్కి ఇచ్చారు, ఫస్ట్ ఇచ్చారు, I don't know maybe తగిలింది అని దీంట్లో ఇచ్చారేమో మేబీ. సో ఆ టైంలో నాకు I didn't like that. But తర్వాత నిఖిల్ గెలిచాడు కదా, so it was fine for no problem.
కొన్ని కొన్ని సీన్స్ లో నిఖిల్ ఏమో కేజీఎఫ్ హీరో లాగా, మీరేమో యానిమల్ హీరో లాగా మాకు అనిపించింది. మీకు కూడా అదే ఫీల్ ఉందా లోపల?
నిఖిల్ కేజీఎఫ్ హీరో లాగా కనపడలేదు నాకు, ఎందుకంటే కొంచెం ఎమోషనల్ ఉంటాడు కదా. కేజీఎఫ్ హీరో కొంచెం ఎమోషనల్ అంతా లేరు. సో నాకు ఎనిమల్ ఫేవరెట్ మూవీ నాది. సో మేబీ నాకు అలా అనిపించింది. మీకు కనిపించిందా?
పృథ్వీ గారు, Prithvi గారు, మీకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Thank you bro, thank you. నా ఫేవరెట్ హీరోనా?
యా.
నా ఫేవరెట్ హీరో కన్నడలో కిచ్చా సుదీప్,
ఓకే.
తెలుగులో అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు, మీకు బ్రదర్ గా ఛాన్స్ ఇస్తాను, కానీ గెటప్ తీసేస్తే బ్రదర్ గా ఛాన్స్ ఇస్తానంటే ఓకే అంటారా?
చూడాలి చూడాలి, ఫస్ట్ డే వెళ్ళాలి. అండ్ సినిమా కోసం నేను ఏమైనా చేస్తా.
మరి బిగ్ బాస్ ఎందుకు చేయలేదు?
బిగ్ బాస్ సినిమా కాదు కదా.
అన్న, తగ్గేదిలా ఒక డైలాగ్ మీ వరకు.
యానిమల్ మంచిగా అన్నారు కదా.
తగ్గేదేలే, నీవో నీ ఎవ్వో తగ్గేదే. ఓకే ఓకే, ఇప్పుడు ఇదే కదా ఇదా?
రెండు చేతులతో చేయండి అన్న.
ఓకే,
అస్సలు తగ్గ
వైల్డ్ ఫైర్ అన్న.
నీ యవ్వ తగ్గేదేలే.
మీకు అంటే ఇన్ని డేస్ లో విష్ణుప్రియ గారితో ఉన్న వన్ మెమరీ ఏదైనా షేర్ చేసుకోవాలంటే షేర్ చేసుకోవాలి.
విష్ణుప్రియతో బెస్ట్ మెమొరీ అంటే ఒక ఫన్నీ మెమొరీ అది. ఒక్కసారి ఆ బ్రాస్లెట్ వచ్చింది తెలుసా మీకు, గుర్తుందా? సో బ్రాస్లెట్ వచ్చింది, విష్ణుప్రియ వచ్చి నాకు నిఖిల్ టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఏం చెప్తా దానికి ఇదైపోయింది.
దాక్కుపోయిందా?
అది కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ టైంలో, అది గుర్తుంది. ఇది పడి
పృథ్వీ గారు, విష్ణు వచ్చి మనం ఫ్రెండ్స్ లాగా ఉందాము అని లాస్ట్ లో ఉంది కదా, సో దేనికి అనుకున్నారు మీరు? ఎందుకు సడన్ గా వచ్చి ఇట్లా చెప్పింది అనుకున్నారు?
అది శ్రీముఖి వచ్చి కొంచెం ఇట్లా విష్ణు ఫ్రెండ్ శ్రీముఖి వచ్చి కొంచెం క్లాస్ తీసుకుంది, ఎందుకు వెనక్కి వెళ్తున్నావు వద్దు వద్దు అన్నా కూడా. సో ఆమె వచ్చి కొంచెం ఆర్టిఫిషియల్ గా చెప్పింది ఆ టైంలో. నాకు తెలిసింది అంటే ఒకరు చెప్తున్నారు అని చెప్తుంది అని. సో దాన్ని కొంచెం ఫన్నీగా తీసుకున్నా ఆ టైం.
మీ ఫ్రెండ్ ఎస్పీ గారు కూడా.